పాలిటిక్స్లో లేడు కాబట్టి కృష్ణారావు గారి కొడుకు ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ డెబ్బై ఎకరాల వెంచరీ పెద్ద వెంచరీ డెబ్బై ఎకరాలు మీకు కనబడుతుంటుంది మొత్తం విల్లలు కట్టిర పట్టుకోండి మొత్తం విల్లలు కట్టిరు అన్ని ఏ టు జెడ్ విల్లాలు కట్టిరు ఇలా ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయంటే ఇక్కడ నేను ఎల్లో మార్క్ చేసిన రోడ్ మొత్తం గవర్నమెంట్ రోడ్ అది కబ్జా అది లోపలనే ఉంటుంది దాని చుట్టూ కాంపౌండ్ వాల్ ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి అది కబ్జా ఈ మధ్యలో చెరువు ఉంది ఈ చెరువు పది ఎకరాలు ఉంది అని చెప్పి పది ఎకరాల చెరువు ఇది అని చెప్పి ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అఫీషియల్గా రెరాకి ఇచ్చిన డాక్యుమెంట్ నేను మీలాగా ఆగమాగం వెడ్డేటి మాట్లాడా దొంగ డాక్యుమెంట్లు చూసి అసలే మాట్లాడా రెండు వేల ఇరవై ఒకటిలో మీ కంపెనీ నుండి మీరు రెరాకి ఇచ్చిన దాంట్లో మా వెంచర్ మధ్యలో ఉన్నటువంటి చెరువు పది ఎకరాలని మీరు చెప్పింది అయిపోయిందా అదే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ చెరువు ఆరు ఎకరాలకు వస్తుంది అంటే నాలుగు ఎకరాలు ఎవరు మింగిర్రు మధ్యలో ఇది ఆరు ఎకరాలని మళ్ళీ అఫీషియల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇప్పుడు ఇంకా ఘోరం ఏంటంటే ఈ మొత్తం డెబ్బై ఒక ఎకరాల ఈ సామ్రాజ్యంలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టింది అంటే ఈ చెరువు యాక్సెస్ ఓన్లీ ఆ విల్లా వాళ్ళకు ఉంటుంది యాక్చువల్లీ ఊరిది చెరువు అంటే మీ అయ్యా జాగిరా చెరువు లోపలేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పట్టుకుంటే ఆ ఊరు వాళ్ళు వాడుకోవద్దు చెరువును హైడ్రాల్ దమ్ముంటే రేవంత్ రెడ్డి గారికి కానీ గవర్నమెంట్లు ఉన్న వ్యక్తులకు ఈ వెంచర్తో సంబంధం లేకపోతే యాక్సెస్ ఓపెన్ చేయండి దానికి ఓపెన్ చేయండి చెరువు మధ్యలో ఉంటుంది చుట్టూ విల్ల ఎక్కడికక్కడ కేజీఎఫ్ సామ్రాజ్యాలు ఇంకొక మాట చెప్పిండు కృష్ణారావు గారు ఏదో మూడు వందల ఏడో గాజుల రామారాంలో నేను ఏందో కబ్జా పెట్టినా అని చెప్పిండు అది కబ్జా పెట్టింది నువ్వు వివేకానందే కదా వివేక్ వివేకానంద గారు కదా కేపీ వివేకానంద ఎవరిని పోయినా చెప్తారో అక్కడ అడిగితే నేను కూడా పోయొచ్చిన మొన్న హైదరాబాద్ పోయి కూలిస్తే సిఎస్ పోటీలో ఎట్లయితే నువ్వు చిన్న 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 పేద బిడ్డలని ఎనభై గజాలు వంద గజాలకు ల్యాండ్ అమ్ముతున్నావో దొంగ రిజిస్ట్రేషన్స్ ఆ కాగితాలు సృష్టించి అట్లనే గాజుల రామారాయణలు కూడా అదే వేస్తున్నారు ఎనభై గజాలు వంద గజాలు పాపం వాళ్ళు కష్టపడి కట్ సంపాదించుకున్న డబ్బుతోని మీరు అమ్ముతున్నారు దగ్గర ఉండవి మీరు అట్లా సెటిల్మెంట్స్ చేస్తున్నారు ఇప్పుడు ఏమవుతుంది సడన్గా హైడ్రాన్ మేము మాసం టోళ్ళం తిట్టగానే పోయాడ పేదవాళ్ళ గుడిసెలు కూడకొడతాడు మీకేం నష్టమవుతుంది ఆ పేదవాళ్ళ మీద కూడా మీరు ఏరుకుంటున్నారు పైసలు అన్యాయం మీద మూడు వందల ఏడు సర్వే నెంబర్తో నాకు సంబంధం లేదు నా భర్త ఫోటో ఏదైతే చూపించారో దాని గురించి నేను ఇప్పటివరకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఆ ఎక్స్ప్లెనేషన్తో పాటు కృష్ణారావు గారితో పాటు టీ న్యూస్ ఛానల్తో పాటు ఎలిమినేటి ఈయన పేరు మహేశ్వర రెడ్డి అల్లేటి మహేశ్వర్ రెడ్డి గారికి కూడా లీగల్ నోటీసులు ఇస్తున్నాం ఇంకా గమ్మత్ ఏంటంటే ఇప్పుడు ఈ చెరువు దీని మధ్యలో ఉన్న చెరువు అని చెప్పిన కదా చెరువు పేరు ఏంటి అంటే ఎండి ఉస్మాన్ కుంట ఎండి ఉస్మాన్ కుంట ఇక బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారి హయాంలో అద్భుతంగా ఏం జరిగిందంటే బోల్డ్ అని చెరువులను ప్రైవేట్ బిల్డర్స్కి డెవలప్మెంట్కి అండ్ బ్యూటిఫికేషన్ అని ఇచ్చారు ఇంకా కొన్ని జన్యున్ ఉన్నాయి మంచినే వాళ్ళు పాపం బ్యూటిఫికేషన్ చేసిరు సిఎస్ఆర్ కింద చాలా మటుకు ఎట్లున్నాయండి ఇప్పుడు ఈ ఎవరైతే ప్రణీత్ బిల్డర్స్ ఉన్నారో ఆ ఫోటో వాటికి ఆ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాలు కట్టినటువంటి ప్రణీత్ బిల్డర్కే ఈ ఉస్మాన్ కుంట చెరువు డెవలప్మెంట్కి ఇచ్చింది ఇస్తే ఆయన ఏం చేసిండు దాన్ని డెవలప్ చేసి ఊరోళ్ళకి వేయకుండా డెవలప్ చేసి అందులో నాలుగు ఎకరాలు మింగి ఆ నాలుగు ఎకరాలలో ఎనిమిది విల్లాలు కట్టి చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి జనంకి అవకాశం లేకుండా వేసి అంటే నీకు డెవలప్మెంట్ ఇస్తా నువ్వు మింగేసినావు అందులో నీ కొడుకే డైరెక్టర్ ఉన్నాడు కృష్ణారావు గారు మరి సమాధానం ఇప్పుడు చెప్పు ఏం చెప్తావు నాకు అర్థం కాదు ఏదో నిన్నటి నుంచి తమా చేస్తున్నట్టే జాగ్రత్తలు దాడి చేస్తారు గీడి చేస్తారు అని మాకు అట్లాంటి ఆలోచన ఏం లేదు మేము మీ మీద దాడి చేసేంత పెద్ద వ్యక్తి మీరు కాదు ఫస్ట్ థింగ్ వదిలేసాయండి మీ మీద దాడి చేసే అవసరమే లేదు మీ అనుకో గుంట నక్కలు చూసినావా ఆన్లైన్ మాత్రం వదిలిపెట్టాం ఆ గుంటనక్క చెప్తున్నాయి ఇప్పుడు ఇనమాను ఆ గుంటనక్క ఇంటుంటాడు ప్రెస్ మీట్ నాకు తెలుసు సియాట్ ల్యాండ్స్ ఉండే దాన్ని తర్వాత ఏం చేసిండ్రు సెయింట్ గోబెన్ అనే కంపెనీకి ఇచ్చిరు డెబ్బై ఎకరాలు దాని తర్వాత ఏం చేసిరు ఈ గుంటనక్క రికమెండ్ చేస్తే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫేవరెట్ బిల్డర్ వాసవి ఉన్నాడు కదా ఆ వాసవి బిల్డర్కే ఇచ్చింది అయితే ఒక అధికారి దానిలో చాలా కీలక ఆ అధికారి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కూడా కీలకంగా ఉన్నాడు కానీ ఖచ్చితంగా ఆ సెంట్ గోబెల్ ల్యాండ్కి సంబంధించి ఆ అధికారి పేరు నేను చెప్పే గుంటనక్క గారి పేరు రెండు కలిపి నేనే ఇస్తాను విజిలెన్స్కి ఇస్తా ఈడీకి ఇస్తా సిబిఐకి ఇస్తా ఏ చూసుకోరు ఏం చేసుకుంటారో వేసుకో నేను మీలాగా ఫాల్తూ ఫాల్తు అలిగేషన్స్ చేయను నా భర్త ప్రైవేట్ ల్యాండ్లో వ్యాపారం చేసిండు ఏ రియల్ ఎస్టేట్లో ఉన్న వ్యక్తి అయినా చేస్తాడు మేమెన్నడూ ప్రభుత్వ భూమి జోలికి పోలేదు ప్రభుత్వానికి ప్రజలకు నష్టమయ్యే ఒక్క రూపాయి పని కూడా మేము చేయలేదు మీరు అనవసరంగా లేనిపోయిన అలిగేషన్స్ నా మీదేసి ఈ ఏదో జనం బాట పెడుకొని జనంలో పోతుంది ఈమె డిస్టర్బ్ చేద్దాం మైండ్ ఖరాబ్ చేద్దాం అనే ఆలోచనలు పెట్టుకుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను ఇవాళ జవాబు ఎందుకు ఇస్తున్నా అంటే నేను మీలాగా వెన్ను చూపించి పారిపోయే వ్యక్తిని కాదు నా మీద వచ్చిన అలిగేషన్కి అవుట్ రైట్గా సమాధానం చెప్పే వ్యక్తిని నా జాగృతి కార్యకర్తలందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికి కూడా నేను క్లారిటీగా ఎప్పుడు పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో నాకు ఏ దాంతో కూడా సంబంధం లేదు నన్ను నిజామాబాద్ వరకు పరిమితం చేసిండు ఐదేళ్ళే నేను యాక్చువల్గా ఉన్నది పవర్లో ఆ ఐదేండ్లు ఎంపీగా ఉన్నప్పుడు ఢిల్లీ నిజామాబాద్ హైదరాబాద్ నా మొత్తం ట్విట్టర్ చూసుకోండి నా క్యాలెండర్ చూసుకోండి ఇప్పుడు ఎట్లయితే జనం బాట పేరు పెట్టుకొని ప్రతిరోజు తిరుగుతున్నానో అప్పుడు కూడా నేను మన ఊరు మన ఎంపీ పేరుతోని నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా పైరవేలు చేసుకోలే నేను ఎప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అయినా నేను తెలంగాణ నుండి మొదటి ఎంపీగా పార్లమెంట్కి పోయినా కొట్లాడుతుంటే మీ పిచ్చిలేసినట్టు గంటలు గంటలు వరుతుంటే మీ పార్లమెంట్లో ఎంత ఫైట్ చేసినాం స్టేట్ కోసం మీరేమో మేము ఆడ ఢిల్లీలో కొట్లాడుతుంటే ఇక్కడ ఏసీ ఆఫీస్లా ఉండి పందికొప్పుల్లాగా కేసీఆర్ గారు నీడన ఏరి ప్రజల సొమ్ము తిన్నది కాకుండా ఉల్టా నా మీద వెకిలి ప్రయత్నాలు వేస్తే మాత్రం ఒక్కొక్కరికి కాళ్ళు ఇరగొడతా ఎప్పుతున్నాను నాకు ఇట్లాంటి భాష మాట్లాడటం ఇష్టం ఉండదు ఇవాళ మాట్లాడక తప్పని పరిస్థితి అవుతుంది లేనిపోని అంటగట్టకండి పదేళ్లలో ఎన్నడూ ఎవ్వరు గవర్నమెంట్లో నా భర్త పేరు వినలేదు ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు సిగ్గుండాలి ఇంటర్లో ఫోన్ ట్యాప్ చేస్తారు ఇటువంటి ప్రచారాలు చేస్తారు ఇంకా కళ్ళు సలవడతలేవు మీకు పార్టీలకే నిలబడ్డరు కదరా బయటికి ఇంకేంది నేను ఊరుకునేదాన్ని అనిపించా చెప్తున్నాను ఇప్పుడే మొదలుపెట్టినా మీరు సెయింట్ గోబెన్ సంగతి చెప్పండి వాసవికి ఇచ్చినటువంటి వంద భూములు ఉన్నాయి ఇవాళ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటురు కదా మీరు హిల్ట్ పాలసీ పెట్టి ధారాదత్తం చేస్తున్నారని దానికి కిటికీలు తెచ్చింది ఎవరు దానికి బీజం వేసింది ఎవరు డిస్టిలరీ భూములు అమ్మినరా లీజుకి ఇచ్చిన భూములు లీజుకి ఇచ్చిన భూములలో ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కట్టేయాలి హాస్పిటల్ కట్టాలి స్కూళ్ళు కట్టాలి ఇండస్ట్రీ ఇచ్చేస్తే ప్రైవేట్ వ్యక్తులకు ఎట్లా ఉన్నాయి దాని మీద సంతకం పెట్టింది ఎవరు కేటీఆర్ గారు కాదా చాలా కంపెనీలు ఉన్నాయి మీరు కూడా సెలెక్టివ్గా తీసుకెచ్చారు కదా మీరు కిటికీలు తెరిచారు ఈ గవర్నమెంట్ దర్వాజాలు తెరిచిర్రు దోసుకొని తినండి అని చెప్పి జనానికి మాత్రం ఏం చేయకండి హాస్పిటల్ కట్టకండి స్కూల్ కట్టకండి ఎవడన్నా నా సోడా అడిగితే మా మీద ఉల్టా ఎలిగేషన్ ఇవ్వండి అల్టిమేట్గా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ఒక ఆడబిడ్డగా తెలంగాణ ప్రజలు మంచి కోరుకునేటటువంటి వ్యక్తిగా నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాను నా మీద బీఆర్ఎస్ పార్టీ ఏదైతే విష ప్రచారం చేస్తుందో నా మీద నా భర్త మీద దాంట్లో ఇనుమంత కూడా సత్యం లేదు దానికి సంబంధించి అన్ని కాగితాలతో సహా నేను చూపించడం జరిగింది ఇక ముందు కూడా నా మీద ఎవరు ఏ ఆరోపణ చేసినా నేను ఖచ్చితంగా జవాబు చెప్తాను జవాబు చెప్పిన తర్వాతనే నేను ప్రజల పక్షాన నిలబడి వారిని ప్రశ్నిస్తాను వారు మాత్రం జవాబు చెప్పకుండా వెన్నుపూస చూపించి పారిపోతూ ఉన్నారు అది కరెక్ట్ పద్ధతి కాదు మేమేదో మీ విఘ్నత వదిలేస్తున్నాం అంటే ప్రజలేం వదిలిపెట్టరు టైం చూసి కర్రు దాల్చి వాతావెడతారు మీరేం గొప్ప నాయకులు కాదు పెద్ద నాయకులు కాదు ఎంత పెద్ద నాయకులైనా ప్రజలకు జవాబుదారి అన్న విషయాన్ని మర్చిపోయి మీరు ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు ఇది తెలంగాణ ప్రజలు మేల్కుంటారు ఖచ్చితంగా మాట్లాడతారు థ్యాంక్ యూ జై తెలంగాణ చూడు బ్రదర్ చాలా మిస్టేక్స్ జరిగినాయి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ విషయాలన్నీ ఇప్పుడు నేను బాటలో తిరుగుతుంటే ప్రజలు వచ్చి నన్ను చెప్పేటటువంటి దాంతో వాళ్ళు ఇస్తున్నటువంటి విజ్ఞప్తులతోనే అర్థమవుతుంది నేను మళ్ళీ చెప్తున్నాను ఎంత పెద్ద నాయకుడైనా ప్రజలకే జవాబుదారు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం నుండి ఇచ్చినటువంటి ఇండస్ట్రియల్ ల్యాండ్స్ సెలెక్టివ్గా వ్యాపారవేత్తల కోసం బీఆర్ఎస్ గవర్నమెంట్లో సంతకాలు పెట్టి మరి ఆనాడే ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేశారు ఆ సంతకాలు పెట్టిందెవరు పెట్టించడం వెనుక్కుందెవరు అది టైం హ్యాస్ టు డిసైడ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంది చాలా ఆరోపణలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే చాలా ఏమంటారు రేపు పొద్దుగాలనే నేను వీళ్ళందరినీ జైలు వేస్తా అన్నట్టు ఏదో బీఆర్ఎస్ అంతా అవినీతిమయమని చిత్రీకరించి వచ్చారు ఆయన ఎక్కడ ఏం చేయట్లేదు ఎందుకు చేయట్లేదు బీఆర్ఎస్ వాళ్ళు వేసినటువంటి దొంగదారులను కాంగ్రెస్ రహదారులుగా మారుస్తారు వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చిరో మళ్ళీ అదే కంపెనీలతో వీళ్ళు అండర్స్టాండింగ్ పెట్టుకుంటారు వాళ్ళతో మాట్లాడతారు అంటే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే అప్పుడే కప్పం తిన్న పాము ఎట్లుంటుంది కడుపు నిండింది నేను సీఎం అయినా అవినీతి అయితే నాకేంది రాష్ట్రం పోతే నాకేంది వాగ్దానాలు పోతే నాకేంది అని చెప్పి ఆయన సైలెంట్గా ఉన్నాడు ఆయనకి ఈ బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి వ్యాపార లావాదేవీలకి అవుట్ రైట్గా సంబంధం ఉంది కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు సో లెట్ టైం డిసైడ్ ఎప్పుడన్నా ఎవరైనా ఎంక్వైరీ చేస్తే డిసైడ్ అయితే చూద్దాం ఏమీ కాకపోతే నాకు ఎప్పుడో ఒకసారి టైం వస్తుంది దేవుడి దేవుడు దేవుంటే నేను ముఖ్యమంత్రి అయితే కదా ఒకనాడు ఆనాడు మాత్రం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అన్ని అన్యాయాల మీద నేను మాత్రం ఆరాధిస్తాను ఎందుకంటే ఎవరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడినా వాళ్ళని దబాయించాలి కేసు వేయాలి వాళ్ళని ఏదో అనాలి బురద చల్లాలి అని అంటే కుదరదు నేను అట్లా ఊరుకునే వ్యక్తిని కాదు నేను తప్పు చేస్తే నేను క్షమాపణ అడుగుతాను నేను కోరిన క్షమాపణ జనం బాటలో ముందుకెళ్ళినప్పుడు ఎందుకు కోరిన క్షమాపణ నేను అదే గవర్నమెంట్లో ఉండి అమరవీరుల కుటుంబాల కోసం గట్టి కొట్లాడాల్సిందే అని నాకు మనసుకు అనిపించింది కాబట్టి క్షమాపణ అడిగాను ఉద్యమకారులను కేవలం నా ప్రాంతంలో చూసుకున్నా కానీ వేరే దగ్గర చూసుకోలేకపోయినా అనే ఉద్దేశంతో క్షమాపణ కోరునా అట్లే చెప్తున్నా నేను తప్పు చేస్తే ప్రజలకే తారే తప్పు చేసినారా భావి సారీ అని నేను తప్పు చేయలేదు అందుకే ధైర్యంగా చెప్తాను నేను తప్పు చేయలే అయినా సరే నా బుర్ర బుర్రజల్లాలి అంటే ఊరుకోను భగవంతుడు నాకు అవకాశం ఇచ్చినప్పుడు మాత్రం అన్ని అన్ని బండారాలు కూడా బయటికి తీస్తాను నేనేటో టార్గెట్ చేసిన భయ్ ఇప్పుడు నేను నిన్ను కొడతా నువ్వు నన్ను చెప్పు వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తే నేనేం చేయాలి మరి నేను ఊరుకోవాలి నేనైతే గాంధీ తాతను కాదు నేను అస్సలే మంచిదాను నేను చెప్తున్నా నేను కేసీఆర్ గారు అంతా ఊరితే నాకు లేదు అస్సలే మంచిదని కాదు నేను ఊరుకోను నన్ను కొడితే రెండు కొడతా ఉంటా ఎందుకంటే నా తప్పు లేకుండా కొడుతున్నారు నా తప్పు లేకుండా మాట్లాడుతున్నాను అది కరెక్ట్ కాదు కదా ఏం ఏం రోగం చెప్పు నేను ఏమంటున్నా నేను జనంలో పోతున్నా పిచ్చి లేచినట్టు పొద్దు నుండి రాత్రి వరకు ఎందుకు తిరుగుతున్నా నేను ఐ వాంట్ టు అండర్స్టాండ్ ఏం జరిగింది పదేళ్ళు బీఆర్ఎస్లో రెండేళ్ళు కాంగ్రెస్లో ఏం జరగలే నిన్న పోయినాం ఆ నల్ల నీళ్ళు అది ఎంత బాధ అనిపించింది చూస్తే ట్యాప్లో డ్రైనేజ్ వాటర్ వస్తాయని ఇప్పుడు కూడా హైదరాబాద్ మహానగరంలో ఓ ఇంకా అంత అందమైన నగరానికి కేటీఆర్ గారు నేను ఇట్లా చేసిన అని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ సమిట్ పెట్టి నేను ఇట్లా చేసినా అని ఏం లాభం చెప్పు ఆడబిడ్డలకు ఒక డెలివరీ హాస్పిటల్ ఉండదు నల్లల మోరు నీళ్ళు వస్తాయి ఇదో మహానగరం దీన్ని సంతోషపడాలి ఎవరో ఒకరు అడగాలి కదా అడిగితే కేసులు అడిగితే లొల్లి గింతే ఏం భయపడేదని కాదు నేను ముందుకే పోతే వెనకకైతే పోయేది లేదు వస్తే ఇంత లొల్లే వసింతలు ఒళ్ళెందుకుంటుండే ఐదేళ్ళు నన్ను ఒడగొట్టి ఇంట్లోనే కూర్చోబెట్టారు కదా వద్దంటే బలవంతంగా ఎమ్మెల్సీ ఇచ్చిర్రు నేను అప్పటి కూడా అడిగిన నాకు ఎంపీ క్యాండిడేట్గా నన్ను డిక్లేర్ చేయండి నేను ప్రజల మధ్యలోనే ఎక్కడైతే ఓడిపోయినా అక్కడే ప్రజల ప్రేమను గెలుచుకుంటా అని చెప్పినా అవకాశం ఏం లే నాకు తిరగనీయలే మా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఎమ్మెల్యేను ఎవరో ఒకరు మేనేజ్ చేసుడు వాళ్ళు నాకు ఎక్కడికక్కడ కాళ్ళలో కట్టెలు పెట్టుడు కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరన్నా వచ్చి కలిస్తే బెదిరించుడు నువ్వు ఎట్లా కలుస్తావు అక్కతో నీకేం పని నేనేమంటున్నా బ్రదర్ కేసీఆర్ గారికి తెలుసా తెలియదా కేసీఆర్ గారు చెప్పాలి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మేమందరం చాలా పెద్దవాళ్ళము కవిత మా మీద ఆరోపణలు చేస్తే కూడా మేము రిప్లై అయ్యన ప్రజలు చూస్తలేరు అనుకుంటారు విఘ్నత విఘ్నత అని హరీష్ రావు గారు అట్లే అంటారు కేటీఆర్ గారు నేను ఎప్పుడు చెప్తాడో నాకు తెలియదు నాకు సంబంధం లేదు నేను కంపెనీ పేర్లతో సహా ఎంత ఎవరెవరి కంపెనీలకు లీజ్ ల్యాండ్స్కి అవుట్ రైట్గా చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసి కన్వర్షన్ చేసి ఎవరికి ఇచ్చినో నేను చెప్తాను సంతకాలు ఎవరు పెట్టినరో పెట్టిరా లేదా వాళ్ళు చెప్పాలి ప్రజలకు చెప్తే షూర్ సంతోషం ట్రాన్స్పరెన్సీయే కదా ప్రజలు కోరుకునేది నాకు ఎప్పుడు లేదు బయ్ పార్టీ సహకారం నేను ఎప్పుడైతే అమెరికా నుండి వచ్చినో అప్పటి నుండి ఇప్పటివరకు కూడా నాకు పాటు సహకారం లేదు దానిలో దానిలో కొత్తగా చెప్పేది ఏం లేదు ఆయన పాపం ఆయన వాడుకుంటుర్రే ఆయన ఎనుకో గుంట నక్కుంది ఆ గు